రాష్ట్రం వరద విపత్తులో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు చూపిన పాలనా దక్షత భావితరాలకు, నాయకులకు ఓ పాఠమని పలువురు ఆధ్యాత్మిక, క్రీడా ప్రముఖులు కొనియాడారు. ఆయన నాయకత్వంలో AP అన్ని రంగాల్లోనూ మరింత పురోగమిస్తోందని, అందుకు ఆయన సుదీర్ఘ రాజకీయ అనుభవం, విజన్ ఉపయోగపడతాయని స్పష్టం చేశారు. ఎన్డీఏ ప్రభుత్వం పాలన 100 రోజులు పూర్తయిన సందర్భంగా చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రులకు ప్రముఖ ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావు, బ్యాడ్మింటన్ కోచ్ పుల్లెల గోపీచంద్, భారత మహిళా క్రికెట్ జట్టు మాజీ కెప్టెన్ మిథాలీ రాజ్ శుభాకాంక్షలు తెలిపారు.
రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడి 100 రోజులైంది. ఈ 100 రోజులు అయి ప్రభుత్వ పరిపాలన ప్రారంభం కాగానే పెద్ద ఉపద్రవం వచ్చింది. కృష్ణానదికి గొప్ప వరదలు రావడం, ఆ వరదల్లో ఎన్నో వేల కుటుంబాలు నిర్వాసితులు కావడం, ప్రజలు అన్నవస్త్రాలకి అలమటించడం లాంటివి కూడా సంభవించాయి. అటువంటి విపత్కర సమయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు జేసీబీ ఎక్కి పడవలో ప్రయాణం చేస్తూ బురద నీటిలో నడుస్తూ ప్రజలందరికీ కూడా ధైర్యాన్ని కల్పించి నేనున్నాను, బెంగ పెట్టుకోవద్దు అని చెప్పి వాళ్లల్లో ఒక స్థైర్యాన్ని నెలకొల్పారు. అలాగే మంత్రులు, అధికారులు, అనధికారులు అందరూ కూడా ఆ కష్టంలో ఉన్న ప్రజలందరినీ ఆదుకోవాలి అని గొప్ప ఆర్తిని చూపించారు. ఈ సందర్భంగా ప్రత్యేకించి ప్రస్తావించవలసిన వారు పారిశుధ్య సిబ్బంది. అనేక పురపాలక సంఘాలలో పనిచేస్తున్న వారందరూ కూడా విజయవాడ పట్టణానికి చేరుకుని అక్కడ అంటువ్యాధులు ప్రబలకుండా ఉండడం కోసం బ్లీచింగ్ చల్లడం లాంటి కార్యక్రమాలు నిర్వహించడంతో పాటుగా మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేయడం, నిత్యావసర వస్తువులు అందచేయడం, ఇవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన చేశారు. కష్టంలో ఉన్న వాళ్ళందరినీ ఆదుకోవాలని ప్రయత్నించడం చాలా చాలా గొప్ప విషయం. స్త్రీ పురుష పండిత పామర కుల మత వర్ణ వర్గ ధనిక పేద విచక్షణ లేకుండా అందరూ ఒక్కటిగా నిలబడి ఆ ఆపదని ఎదుర్కొన్నటువంటి విషయం నిజంగా ఎంతో స్ఫూర్తిదాయకం. రాబోయే కాలంలో కూడా సుపరిపాలన ప్రభుత్వం అందించడానికి ప్రజలందరూ సమైక్యంగా ఉండి ప్రగతి బాటలో నడవడానికి కావలసినటువంటి మంచి బుద్ధి వైభవాన్ని పొందడానికి భగవంతుడు తన ఆశీర్వచనాన్ని అందించాలని, ఈ రాష్ట్రం బాగా వృద్ధిలోకి రావడానికి అది కారణం కావాలని నేను భగవంతుణ్ణి ప్రార్థన చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
100 days of Chandrababu Naidu గారి పరిపాలన మనకి చూడటానికి జరిగింది. దీంట్లో మనకి ఆయన విజన్ గాని ఆయన ఎగ్జిక్యూషన్ గాని మనకు కనిపించింది. ఈ మధ్య కాలంలో మనకి ఫ్లడ్స్ రావడం జరిగింది విజయవాడలో. అక్కడ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఎలా చేయాలి అని ఒక లెసన్ లాగా చూపించారు చంద్రబాబు నాయుడు గారు. అతి త్వరలోనే ఆ ఫ్లడ్స్ నుంచి బయటకు రావడం జరిగింది ఆయన అడ్మినిస్ట్రేషన్ వల్ల. Wishing him all the very best for the future.
In the first 100 days, Of Sri Chandrababu Naidu Garu's governance, Andhra Pradesh has seen some positive steps towards progress. Having seen the sports development in Hyderabad in the early days of my career, particularly events like Afro-Asian Games in 2003, I'm really excited about the potential for similar growth in Andhra Pradesh. I look forward to contributing to the state's sports development in the coming years.